తమిళనాడు సూపర్ స్టార్ కెప్టెన్ విజయకాంత్ ప్రథమ వర్ధంతి సందర్భంగా నెల్లూరు ముత్తుకూరు బస్టాండ్ వీఆర్సీ సెంటర్లో గల రోడ్డు మార్జిన్ షాప్ వ్యాపారులు అసోసియేషన్ తరపున విజయకాంత్ అభిమానుల సహకారంతో కెప్టెన్ విజయకాంత్ ప్రథమ వర్ధంతి సందర్భంగా విజయకాంత్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం 500 మందికి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సండే మార్కెట్ అధ్యక్షులు హఫీజుద్దీన్, సెంథిల్ శరవన్, కె నారాయణ, ఎం సుబ్బారావు, మురగన్, రాజా, ఖలీల్ బాయ్, రాజా, లింగం, నాగరాజు, అండి స్వామి, వల్లి విట్టన్ తదితరులు విజయకాంత్ అభిమానులు, తమిళ వ్యాపార షాప్ సభ్యులు పాల్గొని ఘనంగా నివాళులు అర్పించి అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి మీడియాతో మాట్లాడారు.
నా పేరు శరవణన్. నేను రోడ్ మార్జిన్ వ్యాపారస్తుని. నెల్లూరు నగరంలో ఈరోజు తమిళనాడులో ఉన్నటువంటి పురట్చి కలైంజర్ విజయకాంత్ ఈరోజు ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమం శ్రీకారం చుట్టారు. తమిళ మిత్రులందరూ కలిసి ఈరోజు విజయకాంత్ని స్మరించుకోవడం అంటే ఆయన కేవలం సినిమాలో నటించడమే కాదు, రాజకీయాల్లో కూడా ఆయన సేవా కార్యక్రమాలు ఆయన కొనసాగించారు. అదేవిధంగా ఆయన ఒక గొప్ప మానవతావాది. మనిషిని మనిషి ప్రేమించాలని, మనిషికి మనిషి తోడుండి సహాయపడాలని ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని ఆయన జీవించారు. ఆ రకమైన జీవితం ఆయన జీవించడం కాబట్టి ఆయన చనిపోయిన రోజు చూసాం మనం. ఏ సినిమా నడి యాక్టర్లు కూడా రాని అంత జనాన్ని ఆయన సంపాదించుకోగలిగాడు. అటువంటి ఒక నాయకుడిని స్మరించుకుంటూ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది మా తమిళ సోదరులకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మరి నా పేరు శరవణన్. నేను
హఫీజుద్దీన్, సండే మార్కెట్ అధ్యక్షుడిని. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారములు. ఈరోజు విజయకాంత్, సినీ నటుడు స్వర్గీయ విజయకాంత్ ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన తమిళ సోదరులందరూ కలిసి, ఆయన మిత్రబృందం కలిసి అన్నదానం ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా ఈరోజు మనందరూ కలిసి ఇక్కడ పాల్పంచుకోవడం జరిగింది. దీనిలో అందరూ ప్రజలు పాల్గొని పేద సోదరులకు అన్నదానం చేస్తున్నారు కనుక అందరూ భోజనం చేసి ఆయన పూర్తిగా దీవెనలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ముత్తుకూరు బస్టాండ్ సెంటర్లో margin shop, road margin shop అందరూ ఎంతో అభిమానంతో మన తమిళనాడు టైగర్ కెప్టెన్ విజయకాంత్ ఈరోజు మొదటి వర్ధంతి ఎంతో ఘనంగా 500 మందికి భోజనాలు ఇక్కడ ఎంతో అభిమానంతో ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి ప్రతి ఒక్కరూ వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని ఆయన సింధూరపు సినిమాలో ఎంతో గొప్పగా నటించి అంటే అంచెలంచెలుగా సినిమాలో ఒక స్థాయికి ఎదిగిన మన విజయకాంత్ గారు, అలాగే తమిళనాడులో ఎంతో మంది ప్రజలకి సేవా కార్యక్రమం చేసి వాళ్ళ అభిమానుల్ని సంపాదించుకుని ఈరోజు ఒక 500 మందిని సంపాదించుకున్నాడు ఆంధ్రాలో.
ఆంధ్రాలో ఇంతమంది అభిమానులు సంపాదించుకున్నా అంటే ఆయన ఎంత ప్రజలకు సేవ చేశాడో అది మనము కెప్టెన్ విజయకాంత్ ఆశయాలని మనం కొనసాగించాలని, మన ఆ యూనియన్ అందరికీ ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా చెయ్యాలని ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నా. ఇలాగే ప్రతి సంవత్సరం మేము చేస్తామని, ఇంకా ఘనంగా చేస్తామని, ఆయన అభిమానాన్ని ఇంకా మేము సంపాదించుకుంటామని, ఇంకా ప్రజలకి ఆయన ఆశయాలని ముందుకు తీసుకోబోతామని ఇలాగా నేను తెలియజేస్తున్నాను.
రాజలింగం.
గట్టిగా చెప్పు.
నా పేరు రాజలింగం. ఈరోజు నెల్లూరులో ఏఆర్ సెంటర్లో ఉండి ఫంక్షన్ చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు విజయకాంత్ చచ్చిపోయిన రోజు, చచ్చిపోయిన రోజు. అందువల్ల ఈరోజు ఆయన మాట చెప్పింది కాబట్టి ఆ మాట తప్పకూడదని, పేదవాళ్ళందరికీ భోజనం వేయాలని ఆ మాట అందరికీ మా భోజనం చేస్తున్నాము. అక్కడ నెల్లూరులో ఉండే అందరికీ మా భోజనం చేస్తున్నాము. విజయకాంత్ వారి మాట అందరూ బాగా ఉండాలని మా అందరికీ కోరుకుంటాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.